హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనము బ్లౌజ్కి సైడ్ జాయింట్స్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఒక 4 పాయింట్స్ అయితే తెలిసి ఉండాలి. ఆ 4 పాయింట్స్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. సో blouse సైడ్ జాయింట్ చేయాలంటే ఫస్ట్ వెనకాల భాగము, ముందు భాగము, చేతులు ఇవి మూడు కూడా కుట్టి రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ మనకి ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా వేసుకోవాలి, డాట్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఎలా అనేది ప్రీవియస్ వీడియోస్లో పోస్ట్ చేసినాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇదిగోండి, ఇలా భుజం దగ్గర కరెక్ట్గా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోండి. ఒకదానిపైన ఒకటి పెట్టేసిన తర్వాత నెక్ నేను కట్ చేసుకునేటప్పుడు క్రాస్లో కట్ చేసుకోవాలి అని చెప్తాను కదా, అక్కడ క్రాస్లో కట్ చేసేసుకుంటున్నాము, ఇక్కడ స్ట్రైట్గా కుట్టు వేయండి. అక్కడ క్రాస్ కట్ చేయకపోతే ఇక్కడ క్రాస్లో కట్ చేసేసుకోండి, స్టిచ్ చేయండి. నెక్ సైడ్ ఎక్కువ ఉండాలి, షోల్డర్ సైడ్ తక్కువ ఉండాలి. ఇలా భుజాలు కుట్టు పెట్టేసిన తర్వాత ఓపెన్ చేసేసుకొని ఈ భుజం మీద ఇలా ఒకసారి టైట్గా కొట్టేసేయండి. దీనివల్ల ఏంటి అంటే భుజం దగ్గర లెవ్వకుండా భుజానికి అద్దినట్టుగా అతుక్కుపోయినట్టుగా ఉంటుంది. సో ఇప్పుడు మనము భుజాలు జాయిన్ చేసేసుకున్న తర్వాత మనం ఇక్కడ 2 పాయింట్స్ అయితే తెలుసుకోవాలి. అవి ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వెనకాల భాగం ముందు భాగం యొక్క సైడ్ జాయింట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని ఒకసారి కొలుచుకోండి. కొలుచుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. వెనకాల భాగంని మధ్యలకు ఫోల్డ్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్ కూడా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా పెట్టేసుకోండి. సో నేను ఏ విధంగా అయితే ఫోల్డ్ చేస్తున్నానో ఆ విధంగా ఒకసారి అయితే మీరు కొలిచేసుకోండి, సెట్ చేసుకోండి. ఈ విధంగా సెట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఒక లైన్ కనబడుతుంది చూడండి. ఇది వచ్చేసి మనము కట్ చేసుకున్నప్పుడు మార్కింగ్ చేసుకున్న లైన్, ఇప్పుడేం మార్క్ చేయలేదు, కట్ చేసినప్పుడు పెట్టిన లైన్. ఆ లైన్ దగ్గర ఈ 4 కూడా సమానం ఉండాలి, ఎక్కువ తక్కువ అనేది ఉండొద్దు. సో మనం పర్ఫెక్ట్గా స్టిచ్ చేసినప్పుడు అయితే రాదు. ఇక్కడ నాకైతే వచ్చేసింది కదా, ఇలా వస్తే ఒకవేళ కట్ చేసేసుకోండి. అదేవిధంగా ఇది ఫస్ట్ పాయింట్. ఇప్పుడు సెకండ్ పాయింట్ ఏంటి అంటే ఇక్కడ భుజం దగ్గర చూడండి, భుజం దగ్గర కూడా 4 సమానం ఉండాలి. ఒకవేళ లేవు అనుకోండి, కొంచెం ఎక్కువ తక్కువ కట్ చేసేసుకోండి. 2 ప్లేసెస్లో మనం చెక్ చేసేసుకున్నాం. అదేవిధంగా థర్డ్ ప్లేసెస్లో ఎక్కడ చెక్ చేసేసుకోవాలి అంటే చేతులు. ఇప్పుడు మనం చేతులకి లైనింగ్ జాయిన్ చేసేసుకున్నాం, లోతు కూడా తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా ఒకదానిపైన ఒకటైతే పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు మనం కట్ చేసుకున్నప్పుడు ఒక ఫిట్టింగ్ లైన్ అయితే కనబడుతుంది హ్యాండ్స్కి కూడా. ఆ ఫిట్టింగ్ లైన్ ఎక్కడ ఎటు సైడ్ ఉందో చూసేసుకోండి. ఇటు లేదు, ఇక్కడ ఇదిగోండి ఈ ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, ఆ ఫిట్టింగ్ లైన్ అనేది మనం కట్ చేసుకున్నప్పుడు వచ్చిన మార్కింగ్. ఆ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి అటు సైడ్కి ఇక్కడ కూడా హ్యాండ్స్ 4 సమానం ఉండాలి. ఒకవేళ లేదు అనుకోండి, కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే చేంజ్ చేసేసుకోండి. 3 ప్లేసెస్, ఒకటేమో వెనకాలది, ఒకటేమో భుజం దగ్గర, అదేవిధంగా ఇంకొకటి చేతి దగ్గర. ఈ 3 పాయింట్స్ చెక్ చేసేసుకుంటే మనకి చేతి యొక్క కింది భాగంలో కరెక్ట్గా ప్లస్ ఆకారం అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా 3 ప్లేసెస్లో చెక్ చేసేసుకున్న తర్వాత ఇంకొకటే పాయింట్ ఉంది. అంతకంటే ముందు ఇక్కడ మనం చేతులు అయితే జాయిన్ చేసేసుకుందాం. చూడండి, చేతులు జాయిన్ చేసుకున్నప్పుడు ఒక సైడ్ మనం లోతు అయితే తీసేసుకున్నాం కదా కట్ చేసేటప్పుడు, ఈ లోతు అనేది తీసింది మనం స్టిచ్ చేసేటప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ సైడ్కి వచ్చే విధంగా పెట్టేసుకోండి. ఇక్కడ మధ్యలో ఒక ఖర్చు మార్క్ ఉంది కదా, ఈ ఖర్చు మార్కు భుజం పైన పెట్టండి. సారీ, ఖర్చు మార్కు షోల్డర్ పైన పెట్టేసుకొని షోల్డర్ సైడ్ దగ్గర నుండి స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసుకుందాం. షోల్డర్ దగ్గర నుండి మీరు ముందు సైడ్ కానీ వెనకాల సైడ్ కానీ ఏదైనా ఒక సైడ్ ఫస్ట్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు కింద బాడీ పార్ట్ కానీ హ్యాండ్ పార్ట్ కానీ ఏ క్లాత్ కూడా మీరు లాగద్దు, జస్ట్ ఒక దానిపైన ఒకటి పెట్టి స్లోగా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఒకవేళ మీరు ఈ విధంగా స్టిచ్ చేసినప్పుడు రెండు సమానం రావట్లేదు, చేతు భాగం ఎక్కువైతుంది కింది తక్కువైతుంది, లేదంటే కింది ఎక్కువైతుంది చేతు భాగం తక్కువైతుంది అని ఏది కూడా లాగకుండా జస్ట్ ఒకదానిపైన ఒకటి పెట్టి స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు భుజం దగ్గర నుండి వెనకాలకి స్టిచ్ వేసేసుకున్న తర్వాత సేమ్ అదే విధంగా భుజం దగ్గర నుండి ఫ్రంట్ సైడ్కి స్టిచ్ వేయండి. వెనకాల కంటే ఇంకా ముందు స్టిచ్ చేయడం కొంచెం ఇంపార్టెంట్. ఎందుకోసం అంటే మనం ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ కట్ చేసేసుకున్నాం కదా, క్రాస్ కట్ చేసినప్పుడు క్లాత్ అనేది సాగినట్టు ఉంటుంది. సో సాగినట్టుగా ఉండొద్దు అని అనుకుంటే కొంచెం కేర్ఫుల్గా అయితే స్టిచ్ చేయండి, అస్సలు లాగొద్దు. ఒకవేళ మీకు ఇక్కడ ఎక్కువ తక్కువ, ఇక్కడ నాకు రెండు సామానం వచ్చినాయి ఎందుకంటే మనం కటింగ్ కరెక్ట్గా చేసుకున్నాం కాబట్టి, మీకు ఎక్కువ తక్కువ వచ్చినా కూడా లాగకండి. ఓకే, ఇప్పుడు ఒక కుట్టు అయితే వేసేసుకున్నాం కదా, నెక్స్ట్ ఇంకొక కుట్టు అయితే వేసేసుకుందాం. ఈ కుట్టు ఏ విధంగా వేయాలి అంటే ఇదిగోండి ఇలా ఈక్వల్ డిస్టెన్స్తోని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మీరు ఈ స్టిచ్ వేసేటప్పుడు ఇలా కొంచెం క్రాస్ క్రాస్ వంకర వంకర అయితే స్టిచ్ వేయద్దు. వంకర వంకర స్టిచ్ చేస్తే మనకి సన్న ముడతలు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో కేర్ఫుల్గా సైడ్కి ఎంతైతే డిస్టెన్స్తోనైతే తీసుకున్నామో అంతే డిస్టెన్స్తోని ఈక్వల్గా ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు అయితే ఇలా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అర్థమవుతుంది కదా? ఇక్కడ నేను హ్యాండ్కి రెండు టిప్స్ అయితే చెప్పినాను. ఆ రెండు టిప్స్ ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వాలి. అది డ్రెస్కైనా హ్యాండ్స్కైనా దేనికైనా లోతు తీయాలా అంటే ఖచ్చితంగా లోతు అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక చేతి అయితే స్టిచ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసేసుకొని ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇలా ఫింగర్తోని కొంచెం టైట్గా ప్రెస్ చేయండి, ముడతలు అనేవి రాకుండా ఉంటుంది. లేదనుకుంటే ఐరన్ అయినా చేసేసుకోండి. ఇప్పుడు మనం రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగా ఫస్ట్ ఒకసారి కుట్టు వేసుకున్న తర్వాత నేను ముడతలు వస్తున్నాయా లేవా అని చెక్ చేసేసుకోండి. చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఈ క్లాత్ వల్ల క్లాత్ అనేది రా సిల్క్ కొంచెం లావుగా ఉంది. సో ఒకసారి ఐరన్ చేసుకుంటే మాత్రం ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడ ఐరన్ చేయకపోయినా నాకు బాగానే ఉంది. సో సేమ్ అదేవిధంగా ఇంకొక సైడ్ కూడా స్టిచ్ అయితే వేసేసుకోండి. సేమ్ మెథడ్లో రెండు చేతులు జాయిన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ జాయిన్ చేద్దాం. చూడండి, మెయిన్ ఇంపార్టెంట్, బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఈ మిడిల్ ప్లేస్లో ఒక డాట్ అయితే మార్క్ చేసేసుకోండి. వెనకాల భాగం సైడ్, ముందు ప్లేస్ టూ సైడ్స్ అయితే మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇదేంటి, హుక్స్ పట్టి. హుక్స్ పట్టి యొక్క స్టార్టింగ్ పాయింట్ ఇంతకుముందు పెట్టుకున్న మార్కింగ్ వరకు రెండు కలిపి పట్టుకొని ఇలా చివరి వరకు పట్టేసుకోండి. ఇప్పుడు ఇలా చివరి వరకు పట్టుకున్నప్పుడు ముందుది ఎక్కువైందా వెనకాలది తక్కువైందా సంబంధం లేదు, కానీ మిడిల్లో వెనకాల భాగం యొక్క మిడిల్ పాయింట్, హుక్స్ పట్టి యొక్క స్టార్టింగ్ పాయింట్ రెండు ఒక దగ్గరకు వచ్చే విధంగా పట్టుకొని ఇక్కడ ఒక లైన్ కనబడుతుంది చూడండి. ఇది మనం కట్ చేసుకున్నప్పుడు ఉన్న లైన్, అది మన ఫిట్టింగ్ లైన్. సేమ్ ఇదే లైన్ పైన ఒక కుట్టు అయితే వేసేసుకోండి. చేతుల వరకు కుట్టు వేసేసుకున్న తర్వాత సేమ్ మళ్ళీ చేతుల దగ్గర ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని కుట్టు వేసుకోండి. సో ఇక్కడ చేతుల దగ్గర మనకి ఫిట్టింగ్ అనేది కనబడట్లేదు, రెండు సైడ్లు చూసినా కనబడట్లేదు. అందుకోసమే ఒకసారి కొలత దాంతో చెక్ చేసేసుకుంటున్నా. ఒకవేళ కొలత మనం కట్ చేసినప్పుడు ఉన్న మార్కింగ్ ఉందనుకోండి, దానిపైన స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఇదే లైన్ పైన ఒక కుట్టు అయితే వేసేసుకోండి. సో ఇప్పుడు ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇక్కడ చూడండి, మనకి చేతులు జాయిన్ చేసిన కుట్టు అనేది ఖచ్చితంగా పైన సైడ్ ఉండే విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక లైన్ అయితే డ్రా చేసేసినాను. ఎందుకోసం అంటే ఇప్పుడు నేను కుట్టు వేస్తే మీకు కనబడదు స్ట్రైట్గా వచ్చిందా రాలేదా అని. ఇప్పుడు ఇలా లైన్ డ్రా చేయడం వల్ల మనకి కరెక్ట్గా స్ట్రైట్గా అయితే వచ్చేసింది. ఇంతకుముందు ఉన్న లైన్ పైన ఇది మళ్ళీ ఒకసారి లైన్ డ్రా చేసి కుట్టి చూపించినాను అంతే. నెక్స్ట్ ఇంకొక సైడ్ వేయాలి కదా, సేమ్. ఇప్పుడు కాజా పట్టి తీసుకున్నప్పుడు మనం కాజాలు స్టిచ్ చేస్తాం చూడండి, రెండు కుట్ల మధ్యలో కాజాలు స్టిచ్ చేస్తాం కదా, అక్కడ మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లు ఒకదానిపైన ఒకటి పట్టేసుకొని చివరి వరకు ఇలా టైట్గా పట్టేసుకోండి. చివరి వరకు టైట్గా పట్టేసుకున్నప్పుడు ఒక ముందుది ఎక్కువైంది, మనకి ఏం ప్రాబ్లం లేదు. సేమ్ అదే కుట్టు ఇక్కడ కూడా మనకి ఒక సైడ్ కుట్టు అయితే కనబడుతుంది, అది మన ఫిట్టింగ్ లైన్. ఆ ఫిట్టింగ్ లైన్ పైన స్టిచ్ అయితే చేసేసుకుంటే సరిపోతుంది. ఇది ఎలా తెలుస్తుంది అక్కయ్య అంటే మనం కట్ చేసుకునేటప్పుడు మార్కింగ్ అయితే ఉంటుంది కదా, సేమ్ అదే మార్కింగ్ పైన మనం స్టిచ్ అయితే వేసేసుకోవాల్సి ఉంటుంది. సో భుజం వరకు స్టిచ్ వేసి చంక కింద వరకు స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ చేతులకి కిందకి కొంచెం కనబడుతుంది, సేమ్ అదే మార్కింగ్ పైన కుట్టు అయితే వేసేసినాను. ఇప్పుడు ఈ విధంగా టూ సైడ్స్ అయితే స్టిచ్ వేసేసుకోండి. టూ సైడ్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఏం చేయాలి అంటే మనం కొలత బ్లౌజ్తో అయితే కొలత బ్లౌజ్తోని, కొలతలతో అయితే కొలతలతోని చెక్ చేసేసుకోవాలి మూడు ప్లేసెస్లో. ఫస్ట్ మనం చెక్ చేసుకోవాల్సింది ఇక్కడ అంటే నడుము కొలత. నడుము కొలత ఎక్కడ నుండి కింద హుక్స్ దగ్గర నుండి కింద కాజా వరకు పట్టేసుకొని చెక్ చేసేసుకోండి. సో ఈ విధంగా చెక్ చేసేసుకున్నప్పుడు చూడండి, జస్ట్ స్లైట్గా కొంచెం చేంజ్ ఉంది. పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే అడ్జస్ట్ చేసుకోండి, లేదు అనుకుంటే వదిలేసేసి. నాకైతే ఏం పర్వాలేదు, కొంచెమే కదా అని వదిలేసినాను. చేతులు కూడా చూసేసుకోండి. చేతులు చూసి చేసుకున్న తర్వాత చెస్ట్ కొలత. చెస్ట్ కొలత ఇక్కడ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చేతులు జాయిన్ చేసిన కింది భాగం వరకు ఈ మూడు కొలతలు కొలత బ్లౌజ్తో చెక్ చేసేసుకున్న తర్వాత మనకి కరెక్ట్గా ఉన్నాయి అని అనుకున్నప్పుడు ఏం చేయాలి, సైడ్స్కి ఎక్స్ట్రా కుట్లు అయితే వేయాలి. సైడ్కి మనం ఎక్స్ట్రా వేస్తాం కదా కస్టమర్స్కి, 3 లేదా 4 కుట్లు వేయాలి. ఒకవేళ మీకు కొలత బ్లౌజ్తో చెక్ చేసేసుకొచ్చినప్పుడు లూజ్ ఉంటేనేమో టైట్ మార్కింగ్ పెట్టేసుకోవాలి, టైట్ ఉంటేనేమో లూజ్ చేసేసుకోవాలి. ఆ ప్రాసెస్ అయిపోయిన తర్వాతనే సైడ్కి ఇప్పుడు నేను చూపించిన విధంగా 3 లేదా 4 కుట్లు అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఎన్ని కుట్లు వేసినా కూడా లైన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఇక్కడ కుట్టు అనేది కనబడట్లేదు కదా, కానీ లైన్స్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ కనబడుతున్నాయి చూడండి ఒకసారి.
సో సేమ్ ఇదే విధంగా టూ సైడ్స్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్కి పోగులు పోతాయి కదా, ఆ పోగులు కూడా మనకి పోకుండా ఉండాలి అనుకుంటే ఇక్కడ ఉన్న పోగుల్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకుంటూ ఈ విధంగా అయితే ఒక కుట్టు అయితే వేసేసుకోండి. అప్పుడు మనకి బ్లౌజ్కి జిగ్జాగ్ చేయాల్సిన అవసరం లేదు. ఇదేంటంటే రా సిల్క్ కదా, రా సిల్క్కి ఖచ్చితంగా పోగులు అనేవి ఊడిపోతాయి. అందుకోసమే నేను ఇలా డబుల్ ఫోల్డింగ్ అయితే వేసేస్తున్నాను. అక్క జిగ్జాగ్ చేసుకోవచ్చు కదా అంటే చెయ్యొచ్చు. సో మనం ఇక్కడ మిషన్ దగ్గర నుండి లేసి దానిపైన స్టిచ్ చేసే బదులు ఇలా ఒక స్టిచ్ వేసేసుకున్నా సరిపోతుంది. మళ్ళీ మీకు ఇంకో డౌట్ వస్తుంది కదా, ఇక్కడ కొంచెం దొడ్డుగా ఒత్తుకుపోయినట్టుగా ఉంటుంది కదా అనేసి దీన్ని మనం ఒకసారి గట్టిగా ఐరన్ చేసేసుకున్నాం అనుకోండి, మనకు అలా ప్రాబ్లం అయితే ఏం లేదు. లేదు అనుకుంటే లాస్ట్కి జిగ్జాగ్ అయితే చేసేసుకోండి. ఈ విధంగా జిగ్జాగ్ మిషన్ లేని వాళ్ళు మాత్రం ఇలా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత బ్లౌజ్ యొక్క ఫినిషింగ్ అనేది ఒకసారి చూడండి. సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ స్టిచ్ వేయండి. ఇంకొక ప్రాబ్లం చెప్తాను చూడండి. చాలామంది కాదు కానీ స్టార్టింగ్లో నేను బ్లౌజ్ నేర్చుకున్నప్పుడు నాకు ఒక డౌట్ వచ్చింది. ఏంటి అంటే సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు కింది నుండి పైకి మాత్రమే వేసుకోవాలా, చేతుల దగ్గర నుండి కిందికి కుట్టాలా, అసలు ఎలా కుడితే సెట్ అవుతుంది బ్లౌజ్ అనేసి. సో ఎలా కుట్టినా ఏం ప్రాబ్లం లేదు, చేతుల నుండి కిందికైనా కుట్టుకోవచ్చు, కింది నుండి పైకైనా కుట్టుకోవచ్చు. ఇప్పుడు మీరు ఈ బ్లౌజ్ యొక్క ఫినిషింగ్ చూస్తే ఎక్కడ కూడా ఖర్చు అనేది కనబడకుండా నీట్గా ఉంటుంది.